నమస్తే friends, welcome back to Vani Vlogs. నేను మీ వాణి. ఈరోజు ఒక మంచి రెసిపీతోటి, బెస్ట్ పొడితోటి మీ ముందుకు వచ్చేసాను. అదేనండి కరివేపాకు పొడి. ఇది బాలింతలకైతే బెస్ట్ పొడి అని చెప్పొచ్చు. సూపర్ అనమాట. అసలు అంత మంచిది వాళ్ళకి హెల్త్ హెల్త్కి అయితే, బాలింతలకైతే. మనకైతే వేడివేడి అన్నంలో ఒక స్పూన్ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటే సూపర్ అనమాట. దోశ, ఇడ్లీ, టిఫిన్స్లోకైనా కూడా సూపర్ అనమాట. టేస్ట్ అంత బాగుంటుంది. అందరికీ తెలిసిన పొడేనమాట, కానీ కొత్తగా ట్రై చేసే వాళ్ళ కోసం ఇప్పుడు ప్రిపేర్ ఎలాగో చూసేద్దాం పదండి. ముందుగా రెండు ఫ్రెష్ కరివేపాకు కట్టలను తీసుకొని ఒలిచి బాగా కడిగి ఫ్యాన్ కింద తడి లేకుండా ఆరబెట్టానండి. అంటే మన గుప్పిడితోటి గట్టిగా గుప్పిడి నిండుగా ఉందనమాట. ఒక రెండు కట్టలు కరివేపాకు తీసుకున్నాను. కరివేపాకు ఫ్రెష్గా ఉండేలా చూసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఆ ఫ్లేవర్ కూడా మనకి బాగా రావాలి కాబట్టి ఫ్రెష్గా తీసుకోవాలి. ఇప్పుడు దీనికి తగ్గట్టు మనము స్పైసీ ఇప్పుడు రెండు కట్టలు కరివేపాకుకి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు తీసుకోండి. నేనైతే ఇరవై వరకు తీసుకున్నాను ఎండుమిర్చి. ఓకే, దానికి కరెక్ట్గా సరిపోతుంది అనమాట స్పైసీ అనేది. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుందామండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకుందాము. ధనియాలు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి డ్రై రోస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలి. మాడిపోతే టేస్ట్ పోతాయండి. దగ్గరుండి మా మాడిపోకుండా వేయించుకుందాము. చూసారు కదా, మంటను లోలోనే పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి, మంచి సువాసన వచ్చే వరకు. చూసారు కదా, బాగా వేగిపోయాయి. గిన్నెలోకి తీసుకున్నాం కదా, అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాము. ఇది కూడా అండి బాగా తక్కువ మంట మీదే ఫ్రై చేసుకుందాము. మంచి వాసన వచ్చే వరకు బాగా ఫ్రై చేస్తాము. చూసారు కదా, ఇవి కూడా వేగిపోయాయి. గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు అదే ప్యాన్లో మనం ముందుగానే ఎండుమిర్చి వలుచుకున్నాం కదా, అవి గింజలతో కూడా వేసుకోండి, మనకి బాగుంటుందండి. ఆయిల్ ఒక టీ స్పూన్ వేసుకుందామండి, సరిపోతుంది. ఒక టీ స్పూనే చాలు, ఎక్కువ వేయకూడదు. బాగా మంచిగా దోరగా వేయించుకుందాము, మంచి సువాసన వచ్చే వరకు ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని లో టు మీడియంలోనే ఉంచాలండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. చూసారు కదా, బాగా మనకి ఫ్రై అయిపోయాయి. ఇవి పక్కకు తీసేసుకుందాం ప్లేట్లోకి. చూసారు కదా, ఇప్పుడు అదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఎక్కువ అవసరం లేదండి, మనకి రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రెష్గా ఉండే కరివేపాకును కూడా వేసుకొని ఇది కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. బాగా కొద్దిగా క్రిస్పీగా, బాగా పచ్చి వాసన పోయి మనకి క్రిస్పీగా వచ్చేలాగా వేయించుకోవాలన్నమాట. అప్పుడే మనకి కరివేపాకు పొడి టేస్ట్ బాగుంటుంది. మనకి కళ్ళకు కానీ అన్నిటికీ మంచిదండి ఇది, హెయిర్కి కానీ. చూసారు కదా, బాగా క్రిస్పీగా అలా పచ్చి వాసన లేకుండా పోయేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇది కూడా తీసి ప్లేట్లో వేసుకుందాం. సరిపోయిందండి, వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకుందాము. ఇవన్నీ కూడా మనకి అన్నీ వేయించుకున్నాం కదా, పూర్తిగా ఇవన్నీ చల్లారాలండి. చల్లారిన తర్వాతనే మనం పొడి కొట్టుకోవాలి, అప్పుడే బాగా వస్తుంది పొడి అనేది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాము. తీసుకొని ముందుగా ఎండుమిర్చిని వేసుకుందాము. వేసుకొని నెక్స్ట్ ఒక టీ స్పూన్ వేసుకున్నాను. తర్వాత కొంచెం వేసుకుంటున్నానండి, సరిపోతుంది నాకు. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసి కొద్దిగా వేసాను. నెక్స్ట్ ధనియాలు కూడా వేసుకుందాము. ఇప్పుడు జీలకర్ర కూడా వేసేద్దాము. జీలకర్ర వేసిన తర్వాత కొద్దిగా ఒక నాలుగు రేకులంతా చింతపండు అండి. ఈ చింతపండు వేయడం ద్వారా ఏంటంటే మనకి కారం పొడి అనేది, ఈ కరివేపాకు పొడి పుల్ల పుల్లగా తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టుకుందాము మెత్తగా. ఇవన్నీ కూడా మెత్తగా పట్టేసేయాలండి. చూద్దాము. చూసారు కదా, ఇప్పుడు ఆ విధంగా ఉన్నప్పుడు అందులోకి మనం కరివేపాకును వేసుకుందాము. మనం బాగా ఫ్రై చేసుకున్న క్రిస్పీగా బాగా ఫ్రై చేసాం కదా, అది వేసేద్దాము. కరివేపాకు పచ్చివాసన పోవాలండి, లేకపోతే పచ్చివాసన వస్తే అంత బాగుండదు టేస్ట్ అనేది. ఇవి కూడా ఒకసారి మిక్సీ పట్టుకుందాము. చూద్దాము. చూసారు కదా, ఆ విధంగా వచ్చిన తర్వాతనే మీరు వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. ముందుగానే వేస్తే ముద్దలాగా అయిపోతుంది. ఇప్పుడు ఒక పది పదిహేను వరకు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని జస్ట్ రెండు సార్లు అలా తిప్పుకుందాం, సరిపోతుంది. మరీ మెత్తగా ఉండకూడదు, పొట్టుతోనే వేయాలండి. ఇలాంటి పొళ్ళుకి పొట్టు తీసి వేయకూడదు. చూసారు కదా, అలా రెండు సార్లు మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. కొద్దిగా పలుకు పలుకుగా ఉంటేనే బాగుంటుందండి వెల్లుల్లి ఇలాంటి పొడుల్లోకి. చూసారు కదా ఫ్రెండ్స్, అంతే, చాలా ఈజీ. ఎవరైనా కొత్త వాళ్ళు వంట చేసే వాళ్ళకి ఉపయోగపడుతుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్ అనమాట అసలు నిజంగా. టిఫిన్స్లో కూడా ఇడ్లీ, దోశ, మనకి బాలింతలకైతే బెస్ట్ పొడి అండి నిజంగా. మనకైతే వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుంటే సూపర్ అనమాట, టేస్ట్ అంత బాగుంటుంది. మనకు కూడా కళ్ళకు కానీ మంచి, మన కళ్ళకు మంచిది, హెయిర్కి కూడా మంచిది, చాలా హెల్తీ పొడి అనమాట. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూ ఉంటాను. డెఫినెట్గా ఇంట్లో చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా సూపరు. నేను చెప్పిన కొలతలు కూడా కరెక్ట్గా సరిపోతాయి అనమాట, అంటే స్పైసీ కానీ సాల్ట్ కానీ అన్నీ కూడా. ఓకే ఫ్రెండ్స్, మరి మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను.